శ్రీ వాసవి దేవాలయంలో భక్తి శ్రద్ధలతో సెమీ పూజ. మండల కేంద్రమైన భట్టిప్రోలు శ్రీ వాసవి అమ్మవారి దేవాలయంలో దసరా నవరాత్రుల చివరి రోజైన విజయదశమి సందర్భంగా సెమీ పూజను అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. దేవస్థానం అధ్యక్షులు తూనుగుంట్ల సాయిబాబా, లక్ష్మీపార్వతి దంపతులు పూజలు నిర్వహించారు. పూజలను వల్లూరి చరణ్ సాయి శర్మ, వంకేశ్వరం హరికృష్ణ శర్మలు భక్తులు పూజలు చేయించారు. అధిక సంఖ్యలో మహిళలు, భక్తులు విచ్చేసి పూజా కార్యక్రమాలను వీక్షించారు.
దేశంలో కూడా ఒక రాష్ట్రానికి రాష్ట్ర వృక్షంగా దీనికి గౌరవం ఇచ్చారు. ఆ రాష్ట్రం ఏంటంటే రాజస్థాన్. ఎందుకంటే రాజస్థాన్ రాష్ట్రంలో దాదాపు ఎయిటీ పర్సెంట్ ఎడారి ఉంటుంది. మన ఆ ఎడారిలో కూడా బతకగలిగినటువంటి గొప్ప మొక్క జమ్మి వృక్షం కాబట్టి ఆ రాజస్థాన్ రాష్ట్రం వాళ్ళు వాళ్ళ యొక్క రాష్ట్ర వృక్షంగా జమ్మి వృక్షాన్ని తీసుకున్నారు. అదేవిధంగా కొన్ని దేశాలకు కూడా ఈ జమ్మి వృక్షం జాతీయ వృక్షం. సౌదీ అరేబియా ముస్లిం కంట్రీ అయినా కానీ సౌదీ అరేబియా యొక్క జాతీయ వృక్షం కూడా ఈ జమ్మి వృక్షమే. కాబట్టి ఇంత గొప్పదైనటువంటి ఈ జమ్మి వృక్షానికి ఈరోజు మనం పూజ చేసుకుంటున్నాం. కాబట్టి పెద్దలందరూ కూడా మనం ఏ కార్యక్రమం చేసినా ఆ కార్యక్రమం యొక్క విశిష్టత, ఎందుకు చేస్తున్నాం అనేటువంటి అంశాన్ని మననం చేసుకొని ఆ కార్యక్రమం చేస్తే ఫలితం ఇంకా ఎక్కువగా ఉంటుంది. జమ్మి చెట్టు యొక్క వేర్లు దాదాపు యాభై అరవై అడుగుల లోతుకైనా సరే వెళ్ళి నీరు తెచ్చుకొని బతకగలుగుతుంది. అందుకని పాండవులు అజ్ఞాతవాసంలోకి వెళ్ళబోయే సందర్భంలో వారి ఆయుధాలను దాచుకోవాలి అంటే ఏ వృక్షం అయితే సబబుగా ఉంటుంది, ఏ వృక్షంలో దాస్తే ఆయుధాలు కనపడకుండా ఉంటాయి, మూడు వందల అరవై ఐదు రోజులు పచ్చగా ఉండే వృక్షం ఏది అని వాళ్ళు వెతికితే వాళ్ళకు దొరికింది ఈ జమ్మి వృక్షం. అందుకనే పాండవులు జమ్మి వృక్షం మీద వారి యొక్క ఆయుధాలని దాచుకుని వెళ్ళారు. అంత గొప్పది అయినటువంటి వృక్షం జమ్మి వృక్షం. మరి ఆయుధ పూజ చేసేటువంటి ఈ దసరా ఉత్సవాల్లో ఆ జమ్మి వృక్షాన్ని పూజించుకోవడం అత్యంత పరమ పవిత్రమైనటువంటి కార్యక్రమం. అందుకనే దసరా చివరి రోజు ఆయుధ పూజ చేసేటువంటి క్రమంలో మనం జమ్మి వృక్షానికి పూజ చేసుకుంటాం. అంతేకాకుండా ఈ జమ్మి వృక్షం ఆయుర్వేదంలో కూడా చాలా గొప్పదైనటువంటి లక్షణాలు కలిగి ఉంది. అందుకని దసరా రోజు చివరి రోజు అందరూ కూడా ఒకరికొకరు జమ్మి ఆకుల్ని పంచుకుంటారు. అదొక సాంప్రదాయంగా కూడా ఉంది మనకి.
మనకు తెలిసినంత వరకు జమ్మి ఆకులు కోసుకుని వెళ్ళి ఇంట్లో పెట్టుకోవడం తెలుసు, కానీ జమ్మి ఆకుల్ని ఒకరికొకరు పంచుకుంటారు. కోసుకెళ్ళడం ఎందుకంటే మనం దాచుకోవడానికి కాదు, మనం ఇంకొకరికి ఇస్తే వాళ్ళు మనకిస్తారు. ఆ ఆకుల్ని తీసుకెళ్ళి ఇంట్లో దాచుకోవాలి. ఎందుకంటే ఆయుర్వేద పరంగా జమ్మి ఆకులు చాలా విశిష్టమైనవి. అందుకని జమ్మి ఆకుల్ని మన భారతీయ సంప్రదాయంలో మనం అనుభవించడం కన్నా పది మందితో పంచుకోవడం అనేటువంటిది చాలా గొప్పగా ఉంటుంది. కాబట్టి ఒకరికొకరు జమ్మి ఆకుల్ని పంచుకునే.
శ్రీ మహాసరస్వత్యై నమః. గురు బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆ తాంబూలానికి నమస్కరించి స్వామివారి పక్కన పెట్టేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. స్వామివారి పాదాల దగ్గర ఏడు సార్లు వేయండి. శ్రీ లక్ష్మీనారాయణాభ్యాం నమః. ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీహిరణ్య గర్భాభ్యాం నమః. శచీపురందరాభ్యాం నమః. అరుంధతి వశిష్ఠాభ్యాం నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో వేదవిద్భ్యో జగద్గురుభ్యో నమో నమః. ఆచమ్యా హస్తం ప్రక్షాళ్య ఆచమ్యా ఓం కేశవ స్వాహ, ఓం నారాయణాయ స్వాహ, ఓం మాధవాయ స్వాహ. హస్తం ప్రక్షాళ్య ఆచమ్యా ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః. హస్తం ప్రక్షాళ్య గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, వాసుదేవాయ నమః. దక్షిణ దిగ్భాగే శ్రీశైలస్య ఈశాన్య ప్రదేశే కృష్ణా కావేర్యోర్మధ్య ప్రదేశే శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయ సన్నిధౌ సమస్త దేవతా బ్రాహ్మణ హరిహర గురు చరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక చాంద్రమానేన స్వస్తి శ్రీ శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం అస్య శ్రీ యజమానస్య గోత్రోద్భవస్యాః యజమానస్య గోత్రోద్భవస్య పితృస్య గోత్రోద్భవస్యాః సాయిబాబు నామధేయస్యాః ధర్మపత్న్యాః లక్ష్మీ పార్వతీ నామధేవత్యాః అస్మాహం సహ కుటుంబానాం.